Praise the Lord. ఫిబ్రవరి 19వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్నాదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు కనపరచుము. కీర్తనల గ్రంథం 86వ అధ్యాయం 17వ వచనం. ఈ లోకంలో మనకందరికీ పగవారు ఉన్నారు. కారణం లేకుండా మనకు శత్రువులవుతారు. కొంతమంది మనం దేవుని వెంబడిస్తున్నామని మనకి శత్రువులుగా ఉంటారు. దేవుడు ఒక శుభకరమైన ఆనవాలు మనకి దయచేస్తాడు. నీ తలను పైకెత్తుతాడు. నీ విశ్వాసాన్ని బలపరచడానికి దేవునిని శుభకరమైన ఆనవాలను దయచేయమని అడగాలి. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.